మిత్ర సోదర బంధువులందరికీ డాక్టర్ jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు వనకము, స్వాగతము. మీ ప్రజెంటర్ జొగ్గారి తిరుపతి రెడ్డి. మనము మన తెలుగు సిరీస్లో హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ అంటే అవిభాజిత జిల్లాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ are పాత జిల్లాల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ 63 పార్టులో భారతదేశ జిల్లాలను ఎలా మ్యాపింగ్ చేస్తాము, India district mapping part A పెట్టాను. ఇది యూనిక్ టైప్ అన్నమాట. మీకు ఏమి ల్యాండ్ మార్క్స్ బట్టి అంటే నైసర్గికాన్ని బట్టి, ఫిజియోగ్రాఫిక్ జియోగ్రాఫిక్ ఫీచర్స్ బట్టి ఒక ఎంటీ మ్యాప్ ఇస్తే మీరు వాటిని ఎలా మ్యాప్ చేస్తారనే కాన్సెప్ట్ దీని ద్వారా మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది ఒక వ్యూ అన్నమాట. ఇలా ఇచ్చామనుకో మ్యాపింగ్ చేయమంటే కొంచెం ఈజీ, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డిమార్కేషన్స్ ఉన్నాయి. మీకు వాడయారు టెరిటరీ తెలిస్తే ఇది Coorg అని పెట్టవచ్చు ఈ డిస్టిక్లో. అంటే ఇది మద్రాస్ ప్రెసిడెన్సీని తెలిస్తే బళ్లారి అని ఇక్కడ పెట్టవచ్చు. ఇది క్యాథలిక్ ఇంపీరియల్ టెరిటరీ గోవా గోమంత కంటే ఇది సౌత్ నార్త్ కెనరా అని తెలుస్తుంది. ఇది నార్త్ కెనరా అని తెలుస్తుంది, ఇది ధార్వాడ్ అని తెలుస్తుంది. అలా ఈజీగా చేయవచ్చు. అది ఒక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్ ఏమిటంటే ఇది సేమ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ చూపించాను. ఇలా చూపించామనుకోండి మీకు ఇది కాంప్లెక్సిటీ కొంచెం ఇక్కడ పెరిగింది, ఎందుకంటే ఇక్కడ కూడా దాదాపు ఈజీ ఎక్కువ జిల్లాలు ఉన్నాయి ఇక్కడ. అంతే ఇప్పుడు తెలంగాణ ఉంది కాబట్టి ఇక్కడ జోగులాంబ డిస్ట్రిక్ట్ కానీ పాలమూరు డిస్ట్రిక్ట్ కానీ మహబూబ్ నగర్ కానీ ఈజీగా తెలుసుకోవచ్చు. నేను ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ చెప్తుంటాను కాబట్టి మీరు కొత్త డిస్ట్రిక్ట్స్ తెలిసి ఉంటే కొంచెం కొరిలేట్ చేసుకోవాలి. ఇది చిత్తూరు డిస్ట్రిక్ట్స్, ఎందుకంటే కుప్పం ప్యాన్ హ్యాండిల్ ఉంది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇక్కడ పోతే ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్, కొమరం భీం లాంటి ఇక డిమార్కేషన్ ఆల్రెడీ చేశారు కాబట్టి మీరు ఈజీగా మ్యాపింగ్ చేయొచ్చు కొంచెం నాలెడ్జ్ ఉంటే. కానీ ఇలా చూపించారనుకోండి, ఇక్కడ అసలు provincial, state, union territory demarcations ఏమీ లేవన్నమాట. ఇప్పుడు మీరు డిస్ట్రిక్ట్స్ను మ్యాప్ చేయమంటే మీకు ఆ ప్రాంతం గురించి, ఆ ఏరియా గురించి కొంచెము గుడ్ అండర్స్టాండింగ్ ఉండాలి. మీరు అలా చేయగలిగితే ఆ స్టేజ్కి వెళ్ళినట్టు అర్థమవుతుంది. ఇది ఎందుకు చెబుతున్నానంటే నేను మిమ్మల్ని ఆ స్టేజ్కి ఎలా తీసుకెళ్లాలని ఇంట్రడక్షన్ చెబుతున్నాను. కొన్ని ఫిజియోగ్రాఫిక్ ఫీచర్స్ ద్వారా మీరు ఎలా మ్యాపింగ్ చేయగలరని ఆస్పెక్ట్ను నేను మీకు ఇందులో చూపించబోతున్నాను. ఆ డిస్ట్రిక్ట్స్ అన్ని మీకు ఇక్కడ తెలుగులో చూపించాను. మద్రాసు ప్రెసిడెన్సీ, ఈ డిస్ట్రిక్ట్స్ మనం మ్యాప్ చేస్తాం. ఎన్ని ఉంటాయి? 70-80 దాకా ఉండొచ్చు అనుకుంటాను. Madras presidency, Rayalaseema CEDED region, Mysore Wadayari, Bombay state, Tirukochi, Thiruvithamkoor అట్లా. ఇది మీరు స్టాప్ చేసి ఈ డిస్ట్రిక్ట్సే మీకు ఎలా మ్యాప్ చేయాలో చూపించబోతున్నాను ఈ పార్ట్ ఏలో. ఇది మీకు నచ్చితే యూనిక్గా ఉందంటే మిగతా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇక్కడ 1990s political map చూపిస్తున్నాను. కొంచెం డిస్టిక్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఓల్డ్ మ్యాప్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కాంప్లెక్సిటీ తక్కువగా ఉంటుంది, జిల్లాలు తక్కువగా ఉంటాయి కాబట్టి మీకు జస్ట్ అది దాన్ని చూపించాను అన్నమాట. ఈ డిస్ట్రిక్ట్స్ మ్యాపింగ్ ఇండియాలో బ్యాటిల్ ఆఫ్ పలాసి తర్వాత British East India Company imperial rulers James Rennell అనే జియోగ్రాఫర్ను అపాయింట్ చేశారు, పయనీర్ ఆఫ్ ఇండియన్ జియోగ్రఫీ లాగా. అప్పటి నుంచి సిస్టమైజేషన్ ఆఫ్ నాలెడ్జ్ జరిగింది, దాని గురించి చెప్తాం. ఈ వర్క్స్ అన్ని నేను ఇక్కడ సౌత్ ఏషియా మ్యాప్స్ జేరెడ్డిలో పెట్టాను, మీరు చూడవచ్చు. రీసెంట్గా తెలుగు సిరీస్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ ఉన్నాము, 63 భారత జిల్లాల మ్యాపింగ్ అంటే district mapping, southern part Andhra Pradesh and that is Seema Andhra Pradesh, Telangana, Tamil Nadu, Kerala, Maharashtra, ఆ ప్రాంతాలు ఈ దినము మీకు చూపిస్తున్నాను. ఫైనల్గా మనము ఇలా స్టార్ట్ అవుతాం అన్నమాట. ఫైనల్గా మీకు ఎంటీ మ్యాప్ తీసుకొని ఇలా డిస్టిక్స్ చూపిస్తాను. ఇక్కడ ఇది పూనా కాదు, ఇక్కడ కొంచెం వేరే దాంట్లో కరెక్ట్ చేసినట్టు. ఇది కొల్హాపూర్, ఈ సతారా డిస్ట్రిక్ట్, పూనా పైన ఉంటుంది, షోలాపూర్ పక్కన. గుర్తుపెట్టుకుంది మిస్టేక్, అది వీలుంటే కరెక్ట్ చేస్తాను. డిస్ట్రిక్ట్స్ అని చూపించాను మీకు. ఇటువంటి మ్యాప్తో స్టార్ట్ అవుతాము. మీకు ఫిజియోగ్రాఫిక్ జియోగ్రాఫిక్ ఫీచర్స్ బట్టి తక్కువ జిల్లాలు ఎలా మ్యాప్ చేయాలో అనే కాన్సెప్ట్ దీని నుంచి మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది అనమాట మ్యాప్. నేను ఇప్పుడు తెలుగులో టైప్ చేసుకుంటూ పోతే చాలా టైం టేకింగ్ కాబట్టి నేనేం చేశానంటే ఇంగ్లీష్లో అబ్రివియేషన్స్తో చూపిస్తాను మీకు, ఎందుకంటే టైము నిడివి తక్కువగా ఉంటుంది, చాలా మంది చూడవచ్చు. ఎలా స్టార్ట్ కావాలంటే చూపిస్తాను. ఇక్కడ ఇది పెడుతున్నాను. మీరు కొన్ని ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ల్యాండ్ మార్క్స్, ఇది పంబన్ ఐలాండ్, రామనాథ్ పెనిన్సులా అంటారు అది, కాబట్టి దాన్ని మీరు రామనాథపురం అని పెట్టుకోవచ్చు. రామనాథ్ డిస్ట్రిక్ట్ అది పెట్టేశాం కదా, అది మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. ఇది 1951 మ్యాప్. ఇది తంజావూరు డిస్ట్రిక్ట్, ఎందుకంటే ఇది కారక్కాయ్. ఇది సౌత్ ఆర్కాట్, ఎందుకంటే ఇది Pondicherry, Puducherry French imperial territory ఉంది కాబట్టి అది సౌత్ ఆర్కాట్ అని పెట్టేద్దాం అక్కడ. అది సౌత్ ఆర్కాట్ పెట్టాం కదా. సౌత్ ఆర్కాట్ మీరు కనుక్కున్న తర్వాత నార్త్ ఆర్కాట్ ఇక ఈజీగా తెలిసిపోతుంది. ఇది ప్రీవియస్గా ఆర్కాట్ నవాబు ప్రాంతము అన్నమాట.
అంటే వానియంబాడి, వెల్లూరు ఇవన్నీ, జోలార్పేట రైల్వే జంక్షన్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. నార్త్ ఆర్కాటు, సౌత్ ఆర్కాటు ఇది కర్ణాటక రీజన్. కర్ణాటక అంటే కర్ణాటక ప్రావిన్స్ కాదు, మైసూర్ ప్రావిన్స్ కాదు, ఇది తిరుచిరాపల్లి తంజావూరు రీజన్ హిస్టారికల్గా కర్ణాటిక్ రీజన్ అంటారు. అంటే కర్ణాటిక్ మ్యూజిక్ అక్కడి నుంచే వచ్చిందన్నమాట. త్యాగరాజ వాళ్ళంతా అక్కడే డెవలప్ చేశారు. ఇది ఓల్డ్ తంజావూరు డిస్ట్రిక్ట్ కాబట్టి తాంజూర్ అని పెట్టాను. తంజావూరు చోళ మహారాజులు అక్కడ ఇంతకుముందు థౌజండ్ సియా ప్రాంతంలో రూలింగ్ చేశారు. మ్యాగ్నిఫిషెంట్ టెంపుల్స్ కూడా వాళ్ళు డెవలప్ చేశారు. తంజావూరు అంటే ఇది కారైక్కల్ అని పెట్టుకోవచ్చు ఇక్కడ. అది ఫ్రెంచ్, ఇది ఎక్స్క్లేవ్ అంటారు, అది చిన్నది ఏరియా. కారైక్కల్ అంటే నాగపట్నం, నగూరు నాగపట్నం నార్త్లో ఉంటుంది, సౌత్ ఆఫ్ శ్రీకాదిలో ఉంటుంది. అది తంజావూరు పెట్టాం కదా, ఇది పాండిచ్చేరి అని ఇక్కడ చూపిస్తున్నాను. అది ఫ్రెంచ్ ఇంపీరియలిజం వాళ్ళ కంట్రోల్లో ఉండేది, అది పాండిచ్చేరి. ఇది వచ్చేసింది కదా ఇక్కడ. ఇది సదరన్ పార్ట్ తిరునల్వేలి పోలిగార్ టెరిటరీ కాబట్టి ఇది తిరునల్వేలి పెట్టేశాం ఇక్కడ. తిరునల్వేలి అది మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రాంతం కదా, సదరన్ పార్ట్ తిరునల్వేలి. ఇంకా రామ్నాథ్ ఉంటే పక్కనే హిస్టారిక్ ఓల్డ్ మదురై అంటే డిండిగలు, మదురై ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడ మదురై పెట్టాము. ఇంకా తంజావూరు ఉంది కాబట్టి పక్కన Tiruchi, Tiruchirappalli, Srirangam famous festival temple town ఉంటుంది. ట్రిచి అంటారు, తిరుచిరాపల్లి. ఇది టైం టేకింగ్ కాబట్టి నేను కొంచెము మీ టైము ఎక్కువ తీసుకోవడం ఇష్టం లేదు కాబట్టి అలా చేస్తున్నాను, గుర్తుపెట్టుకొని. అది తిరుచి పెట్టేశాను. అంటే మీకు ఫస్ట్ ఏం తెలియకపోతే ఎలా స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా నార్త్ ఆర్కాట్, సౌత్ ఆర్కాట్ అంటే ఇక్కడ మద్రాసు ఉంటుంది, అంటే అక్కడ మద్రాసు ఉంటుంది, చెన్నపట్నము అక్కడ ఉంటుంది. ఇది అర్బన్ ఏరియా డిస్ట్రిక్ట్. దాని చుట్టుపక్కల ఫస్ట్ బ్రిటిష్ వారికి ఆర్కాట్ నవాబు ఇచ్చేసాడు అనమాట. అంటే కర్ణాటక వార్స్ జరిగాయి కదా 1750 ఆ ప్రాంతంలో, ఇది కాబట్టి ఇది చెంగల్పట్టు డిస్ట్రిక్ట్, సరౌండింగ్ మద్రాస్ అన్నమాట. శ్రీపెరంబదూరు, కంచిపురము, చెంగల్పట్టు, మధురాంతకం అయినా అక్కడే ఉంటాయి కాబట్టి మనం అక్కడ ఇది హిస్టారిక్ బారామహల్ డిస్ట్రిక్ట్ అన్నమాట. రాజర్షి చక్రవర్తి శ్రీమాన్ రాజగోపాలాచారి గారి నేటివ్ డిస్ట్రిక్ట్, దాన్ని బారామహల్ అంటారు, దాన్ని సేలం అని కూడా అంటారు మోడర్న్ టైంలో. ఇది ఓల్డ్ డిస్ట్రిక్ట్ అంటే హోసూరు, దెంకనికొట్ట, కృష్ణగిరి, నామక్కలు ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయన్నమాట. దాన్ని బారామహల్ అంటే మనం ఇక్కడ సేలం అని పెట్టేద్దాము. సేలం అంటే బెంగళూరుకు అది సేలం డిస్ట్రిక్ట్ పెట్టేశాం కదా.
ఇది మీరు ఈజీగా నీలగిరిస్ అని గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే నీలగిరి హిల్ ఏరియా కదా, నీలగిరి, కోటగిరి, నీలగిరిస్, కోటగిరి ఈ ప్రాంతాలన్నీ కాబట్టి గూడలూరు. ఇది కొంగు డిస్ట్రిక్ట్, అంటే మనము కోయంబత్తూరు అంటారు, కొంగునాడు, కోయంబత్తూరు. ఆ డిస్ట్రిక్ట్ను మనము ఇక్కడ పాయింట్ చేసాం. సో ఇలా ఈజీగా చేసేసాం కదా దాదాపు మద్రాసులో, మద్రాసు ప్రెసిడెన్సీలో తమిళ సీమలను. ఇది ఆర్కాట్ ప్రాంతానికి నెల్లూరు సీమ ఇంతకుముందు ఉండేదన్నమాట. కాబట్టి ఈ నెల్లూరు district Telugu speaking, north Pulicat lake కదా, అది తెలుగు సీమలో, సౌత్ పులికట్ లేక్ అది తమిళ సీమలో. ఇది విజయనగర రాజుల పాలనలో ఉండేటి, అంటే గుమ్మిడిపూండి, పొన్నేరు ఈ ప్రాంతంలో ఇప్పుడు తెలుగు ఎక్కువగా తెలుగు మాట్లాడే ప్రజలే ఉంటారన్నమాట. ఇది నెల్లూరు సీమ కదా, ఓల్డ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ అన్నమాట. నెల్లూరు ఈ పక్కన ఉంటే తర్వాత గుంటూరు సీమ, బసాల జింగు చనిపోయిన తర్వాత 1780s ఆ ప్రాంతం అనుకుంటా, అది బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ అంటే ఇస్లామిక్ ఇంపీరియలిజం నుంచి బ్రిటిష్ ఇంపీరియలిజం లేకి ట్రాన్స్ఫర్ అయింది. అంటే అది గుంటూరు సీమ, అది గుంటూరు అని పెట్టేసాం అక్కడ. అంటే కృష్ణా నది ఇలా పోతుంది కాబట్టి దాని సౌత్ ఉండేది గుంటూరు, ఇంకా న్యాచురల్గా నార్త్ ఉండేది కృష్ణా డిస్ట్రిక్ట్. బ్రిటిష్ వాళ్ళే దాన్ని మిస్ప్రొనౌన్స్ చేశారు, ఓల్డ్ కిట్టా అనేవాడు కిష్టా డిస్ట్రిక్ట్, కృష్ణా డిస్ట్రిక్ట్. అంటే అక్కడ మీరు ఈజీగా ఈ కృష్ణా రివర్ బార్డర్ అంటే south Guntur, north Krishna, Krishna district కూడా దాదాపు northern part of historic Kurnool వెళ్తుంది కాబట్టి సీమల అంటే CEDED ప్రాంతంలో ఇది ఇక్కడ నేను కర్నూలు అని పెడుతున్నాను. పెద్ద డిస్ట్రిక్ట్ కదా కర్నూలు, ఒకప్పుడు చాలా పెద్ద డిస్ట్రిక్ట్. కర్నూలు టౌన్ కూడా 10th capital of Andhra state అంటారు, 3 years capital గా ఉంది. కాబట్టి కృష్ణా డిస్ట్రిక్ట్ పెట్టి, కృష్ణా డిస్ట్రిక్ట్ ఉంది కాబట్టి ఇది తుంగభద్ర కదా, ఇది కృష్ణ ఇక్కడ నుంచి వస్తుంది కాబట్టి ఈజీగా ధనము దీన్ని బళ్ళారి అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. Ballari is a very great district. Vijayanagara empire అక్కడి నుంచి వచ్చింది. Predominantly used to be bilingual district. Canarese and Telugu speaking people ఉండేవారు అక్కడ. అది బళ్ళారి పెట్టి ఎలా పెట్టామంటే బళ్ళారిని తుంగభద్ర రివర్ వస్తుంది కాబట్టి ఇది బళ్ళారి సౌత్, కర్నూలు సౌత్, ఇంకా నార్త్ యాక్చువల్గా ఇంకా రాయచూరు అవుతుంది యాక్చువల్గా. అంటే అది దోబ్ రీజియన్లో ఉంది కదా, అంతర్వేదిలో రాయచూర్ దోబ్ అంటారు. అది అలంపన వారి టెరిటరీలో ఉండేది. Is exalted highness Mir Osman Ali Khan last ruler. Raichur Doab కదా, రాయచూరు కూడా పెట్టారు. అంటే ఈజీగా ఇది Tungabhadra river, Krishna river basis పైన ఇది కృష్ణా రివర్ ఇట్లా పోతుంది కాబట్టి దీన్ని పాలమూరు ఇందూరు అని కూడా అంటారు. మహబూబ్ నగర్ అని ఇస్లామికరణ చేశారు. మనం ఇక్కడ దీన్ని పాలమూరు అని పెడుతున్నాం. అంటే వనపర్తి, గద్వాల అవన్నీ ఇక్కడే ఉంటాయి, అచ్చంపేట అవన్నీ, అమరాబాద్ ఫారెస్ట్. సో ఈ కృష్ణా నది బట్టి ఎన్ని పెట్టేశాం కదా, ఇది న్యాచురల్ గా హిస్టారిక్ భాగ్యనగర్ డిస్ట్రిక్ట్.
తాలికోట యుద్ధం తర్వాత ఈ నగరాన్ని కొల్లగొట్టి ఆ విజయనగర సామ్రాజ్య వెల్త్ అంతా నిర్మించారు విక్టరీ టౌన్ అని. హైదరాబాద్ అంటే victory town over the coffees అటు రాకస్కి తంగడిగి అనేలాగా పెట్టుకున్నారు అనమాట. తర్వాత నార్త్ ఇంకా ఈజీగా మెదక్ డిస్ట్రిక్ట్ ఉంది, దాని north of that Hyderabad easy Medak గుర్తు పెట్టుకుంటారు. అది అక్కడ కూడా కవర్ చేశాం కదా. పాలమూరు, హైదరాబాద్, మెదక్. ఇంకా ఈస్ట్కి వెళ్తే ఏముంటుంది ఇక్కడ? ఇది హిస్టారిక్ వరంగల్ డిస్ట్రిక్ట్ అన్నమాట. తర్వాత దాని నుంచి ఓరుగల్ డిస్ట్రిక్ట్, దాని నుంచి ఖమ్మం మెటాయిన్ వచ్చేసే తర్వాత ఇది బస్తర్ రీజన్, మీకు ప్రిన్స్లీ స్టేట్ బస్తరు. జస్ట్ క్లారిటీ కోసం పెడుతున్నాను. అయిపోయింది కదా. అక్కడ కృష్ణా ఉంటే ఇక్కడ ఇది ఇది రెండు ఉభయ గోదావరి జిల్లాలు కదా, ఇట్లా ప్యాన్ హ్యాండ్లు పెద్దగా ఉండేది. ఇంతే గోదావరి నది ఇక్కడ వస్తుంది, ధవళేశ్వరం, రాజమండ్రి ఇవన్నీ, పోలవరం ఇవన్నీ. కాబట్టి ఇది ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి అవుతుంది. తూర్పు గోదావరి అంటే ప్యాన్ హ్యాండిల్ అప్పుడు ఉండేది. తూర్పు గోదావరి అది ఉంది కాబట్టి కృష్ణా పక్కనే పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి అవుతుంది. ఈజీగా దాన్ని కూడా పాయింట్అవుట్ చేశాము. దీన్ని నార్త్లో ఉంటే ఇది ఏం ప్రాబ్లం లేకుండా ఏజెన్సీ ఏరియా ప్రాంతం కాబట్టి విశాఖపట్నం అని పెట్టాము. ఇక్కడే శ్రీకాకుళం ఉంటుంది. తర్వాత శ్రీకాకుళం నుంచి విజయనగరాన్ని బైఫర్కేట్ చేశారు. తర్వాత ఇదంతా ఏజెన్సీ ప్రాంతం, మద్రాస్ ప్రెసిడెన్సీ అంటే కోరాపుట్టు, గంజాము, బెరహంపూరు ఇవన్నీ ఒకప్పుడు ఉండేటి. సో విశాఖపట్నం పెట్టాం. అంటే ఈ ఏరియా అంతా దాదాపు మనం పెట్టేశాం కదా. ఇంకొకటి ఈజీగా మనం ఎక్స్క్యూజ్ మీ, మనము ఇది గోమంతకు Goa Portuguese capital, imperial capital territory అంటారు. ఏసియాకు మొత్తం వాళ్ళు ఇదే హెడ్ క్వార్టర్స్ అన్న, మెకావు ఇవన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉండేవి కదా. గోవా పోర్చుగీస్ కంట్రోల్లో ఉండేది అది. అది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే అది క్యానరీస్ కొంకణి స్పీకింగ్ ప్రాంతానికి మధ్యలో ఉంటుంది కాబట్టి గోవాను కనిపెట్టాం కదా. గోవా కనుక్కుంటే సౌత్ పార్ట్ ఆఫ్ కెనరాస్ ఉంటాయన్నమాట, సౌత్ కెనరా, నార్త్ కెనరా. కాబట్టి గోవాకు దగ్గరలో పక్కన ఉండేది టూ కెనరాస్ ఉన్నాయి కదా, ఇది నార్త్ కనరా, ఉత్తర కన్నడ అంటారు దాన్ని. ఇది సౌత్ కన్నడ, ఒకప్పుడు చాలా పెద్దది. ఉడిపి, మంగళూరు ప్రాంతం ఇవన్నీ సౌత్ కెనరాలో ఉండేది, మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. కాసరగోడ్ కూడా అప్పుడు అందులో ఉండేది. తర్వాత 1953 తర్వాత 60లో దాన్ని మలబార్ డిస్ట్రిక్ట్ యాడ్ చేసి తర్వాత కేరళగా తయారు చేశారు. ఇది సౌత్ కెనరా. గోవా పట్టేసి నార్త్ కెనరా అనుకున్నాము, సౌత్ కెనరా అనుకున్నాము. ఇది మెడ్రాస్ ప్రెసిడెన్సీలో కోయంబత్తూర్, ఇది నీలగిరీస్ అని మీకు ఈజీగా ఇది అర్థమవుతుంది అనమాట. నీలగిరీస్ కదా, గూడలూరు, కోటగిరి ఈ ప్రాంతం అనేది, సారీ నీలగిరిస్ పెట్టాము. నీలగిరిస్ ల్యాండ్ మార్క్ లాగా తీసుకోవచ్చు. నీలగిరిస్ ల్యాండ్ మార్క్స్ అంటే ఇది ఇంకా ఈజీగా మలబార్ డిస్ట్రిక్ట్ అంటారనమాట. అంటే పాలక్కాడ్ ప్రాంతము, కాలికట్, వయనాడు, తర్వాత కన్నూరు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. తర్వాత కాసర్గోడ్ యాడ్ చేశారు. ఇక్కడ మోమిన్స్ ఎక్కువగా ఉంటారు. మలబార్ రాయటింగ్ కూడా జరిగింది 1921, మేజర్ టర్నింగ్ పాయింట్ అనమాట ఇండియన్ హిస్టరీలో. మలబార్ డిస్ట్రిక్ట్ కూడా పెట్టేసాము. అక్కడ మలబార్ పెట్టాము. అంటే ఇది వాడయార్ టెరిటరీ కదా. వాడయార్ టెరిటరీని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఈజీగా ఇది బళ్ళారి ఉంది కాబట్టి బళ్ళారి నుంచి 1882 అనుకుంటాను అనంతపూర్ డిస్టిక్ను సపరేట్ చేశారు కాబట్టి అనంతపూర్ పెడతాము. బళ్ళారి నుంచి చేశారు. ఇది ఒరిజినల్గా బళ్ళారి కడప డిస్టిక్టే ఉండే 1911లో దీన్ని ఫామ్ చేశారు కాబట్టి ఇది కేడిబి. దాని ఓల్డ్ టైంలో CUDDAPH అంటారు కడప డిస్ట్రిక్ట్. అది గడప డిస్ట్రిక్ట్ అనమాట. అన్నమాచార్య నేటివ్ డిస్ట్రిక్ట్ అదే. అది కడప పెట్టేసాం అనంతపురం. కడప నుంచి తర్వాత నార్త్ ఆర్కాట్ నుంచి చిత్తూరు 1911లో సపరేట్ చేశారు కాబట్టి అది Chittoor. Chittoor is different from Chittor or Chittorgarh, that is the Mewar region ఉంటుంది, రాజ్పుటానాలో ఉంటుంది, ఈస్ట్ ఆఫ్ ఆరావళి మౌంటైన్స్లో బోరాత్ ప్లాటూలో ఉంటుంది అది. సో చిత్తూరు పెట్టాము కడప. ఇంకా వాడయార్ టెరిటరీ కాబట్టి ఇది బెంగళూరు. రెసిడెంట్ అక్కడ ఉండేవారు, మహారాజా మైసూర్లో ఉండేవారు. బిఎల్ఆర్ అని పెడదాము. హిస్టారిక్ ఇప్పుడు చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, రామనగరం అయింది. బిఎల్ఆర్ పెడితే న్యాచురల్గా ఇది కోలార్ అవుతుంది. ఈస్ట్ అంటే కోలార్, చిక్కబల్లాపురం, దొడ్డపల్ల ఆ ప్రాంతం నుంచే దివాన్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వచ్చారు. వారు ఒరిజినల్గా మోక్షగుండం అనే విలేజ్ నుంచి ఫోర్ ఫాదర్స్ ఉండేవారు. అది అర్ధవీడు బేసిన్లో ఉంటుంది, ప్రకాశం డిస్టిక్లో ఉంది. ఇప్పుడు ఒరిజినల్గా ఓల్డ్ కర్నూలు డిస్టిక్ ఆ ప్రాంతంలో ఉంటుంది, నల్లమల ఏరియా అనమాట. కోలార్ చేసాము, అది కూడా పెట్టాము. కోలార్ ఉంది కాబట్టి ఇది బి ఉంటే సి ఉంటుంది, చిత్రదుర్గ అవుతుంది. బి తర్వాత సి వస్తుంది కదా, ఏబిసి అనమాట. అనంతపురం, బెల్లారి, చిత్రదుర్గ. బెంగళూరు ఉంటే ఆర్ ఉంది కదా ఎండ్, తర్వాత తుమ్కూరు అవుతుంది న్యాచురల్. సో అది కూడా పెట్టేసాము. ఇది మైసూర్ అవుతుంది న్యాచురల్గా. కోలార్ నీలగిరీస్ బార్డర్లోనే ఉంటుంది కదా, గుండ్లుపేట ప్రాంతం అంతా ఈజీగా మీరు మైసూర్ గుర్తుపెట్టుకోవచ్చు. మహారాజా వారు, వడయార్ రాజా వారు అక్కడే ఉండేవారు. మైసూర్ అది ఉంది కాబట్టి ఈ ప్రాంతం మాండ్యా అవుతుంది. శ్రీరంగపట్నం అక్కడే ఉంటుంది, మండ్య. అది మండ్య అవుతే ఇంకా నార్త్ హాసన్ అవుతుంది. అంటే ఫార్మర్ ప్రధాని దేవగౌడ గారి నేటివ్ డిస్ట్రిక్ట్ అనమాట అది హాసన్. వారు ప్రధానమంత్రిగా చేశారు కపుల్ ఆఫ్ మంత్స్ దేవగౌడ గారు, వారి నేటివ్ డిస్ట్రిక్ట్ హాసన్. ఇదైంది కదా. హాసన్ అయిపోతే తర్వాత కొడగు డిస్ట్రిక్ట్ అంటారు, సమ్ టైమ్స్ సారీ కడూరు డిస్ట్రిక్ట్ అంటారు. దాన్ని చిక్క మగలూరు అని పాపులర్గా అంటుంటారు. ఒకప్పుడు దాన్ని కడూరు డిస్ట్రిక్ట్ అనేవాళ్ళు, చిక్కమగళూరు, యా చిక్కమగళూరు డిస్ట్రిక్ట్ అది. ఇంకా నార్త్లో శివమొగ్గ డిస్ట్రిక్ట్, శివమొగ్గ ఉంటుంది ఈజీగా, అది వాడయార్ టెరిటరీ కదా శివమొగ్గ, అది కూడా పెట్టేసాము. అంటే ఇంక ఇక్కడ Coorg అనేది ప్రిన్స్లీ స్టేటు, తర్వాత ఎస్ స్టేట్, ఎస్సి స్టేట్ లాగా, అంటే it was attached to the Mysore state ఇట్లా, దాన్ని కొడగు డిస్ట్రిక్ట్ అంటారు. సోమవార్పేట అవన్నీ ఉంటాయి, Coorg అంటారు, కొడగు అంటారు, అది కూడా పెట్టేసాం. ఎలా పెట్టేసామంటే మైసూర్ పక్కనే ఉంటుంది, వెస్ట్రన్ ఘాట్స్లో ఉంటుంది కొడగు డిస్ట్రిక్ట్. సో తిరుకోచి అంటే తిరువితుమకూరు ప్రిన్స్లీ స్టేట్, దాన్నే వేనాడు ప్రిన్స్లీ స్టేట్ అంటారు, ట్రావెన్కూర్ అంటారు ఆంగ్లంలో, ఆంగ్లిసైజ్లో. అందులో కోచి ప్రిన్స్లీ స్టేట్ జాయిన్ అయ్యి దాన్ని తిరుకొచ్చి అన్నారు. కాబట్టి ఇది Kochi princely state. Kochi princely state అంటే దాదాపు అది త్రిశూర్ డిస్ట్రిక్ట్, ఫేమస్ పూర్వం జరుగుతుంది, గురువాయూరు టెంపుల్ కూడా అక్కడే ఉంటుంది. త్రిశూర్ పెట్టేసాము నార్త్లో. ఇంకా సౌత్లో ఇది నాంజిల్ నాడు వేనాడు రీజన్ కాబట్టి అది త్రివేంద్రం, తిరువనంతపురం అంటారు, అది క్యాపిటల్ అయింది. ఇంతకుముందు నాంజిల్ నాడులో పద్మనాభపురం ఉండేది. సదరన్ పార్ట్ విలావంకోడు, కాల్కులము, తోల అవన్నీ ఉంటాయి. తర్వాత తమిళ స్పీకింగ్ కాబట్టి త్రివేంద్రం డిస్ట్రిక్ట్ నుంచి అది నాంజిల్ నాడు అంటే కన్యాకుమారిగా తయారు చేసి మద్రాసు ప్రెసిడెన్సీకి ఇచ్చేశారు తమిళనాడు. ఇది ఉంటే ఇది ఇంకా కొల్లం అవుతుంది, క్యూలన్ అని కూడా అంటారు. కొల్లం రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది కోస్ట్లో కొల్లము. ఇది కొల్లము క్యూల్ అంటే ఇంకా అదర్ ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ కోటయం. అంటే ఇప్పుడు దాని తర్వాత దాని నుంచి Alleppey district, Ernakulam district, Idukki districts అవన్నీ తయారు చేశారు, బైఫర్కేట్ చేశారు. వేనాడు లేక్ అక్కడే ఉంటుంది, వేమనాడు లేక్. కాబట్టి ఇప్పుడు మనం దాన్ని జస్ట్ సింపుల్గా 4 డిస్ట్రిక్ట్లే ఉండేవి తిరుకొచ్చిలో, త్రివేంద్రము, కొల్లము అండ్ కొట్టాయము, తిరుసి, అవన్నీ కూడా పెట్టేసాం కదా, అది కూడా సరిపోయింది. ఇక్కడ పోతే మనకు గోవా తెలుసు కదా, South Canara, and South Canara పక్కన ఉండేది ధార్వాడ్, అంటే గదగు అవన్నీ అన్నమాట. ధార్వాడ్ పెట్టేసాం కదా. అప్పుడు బాంబే ప్రెసిడెన్సీలో సదరన్ పార్ట్ కర్ణాటిక్ రీజన్ అంటారు, కర్ణాటిక్ డివిజన్ అంటారు. డివిజన్ అంటే ఏం లేదు, 4-5 జిల్లాలు కలిపితే ఒక డివిజన్, పొలిటికల్ డివిజన్ కదా. అంటే South Canara division district, Dharwad district, తర్వాత బీజాపూర్, విజయపుర డిస్ట్రిక్ట్, ఇంతకుముందు బీజాపూర్ డిస్ట్రిక్ట్ ఇక్కడ ఉన్నాను. బీజాపూర్ డిస్ట్రిక్ట్ అంటే బెల్గాం డిస్ట్రిక్ట్ ఉంటుంది, బెల్గాం అది దాదాపు బైలింగ్వల్ డిస్ట్రిక్ట్ లాగా Marathi and Kannada speaking people ఉంటారు. అంటే గోవా చుట్టూ 4 వచ్చేసాయి. ఇది బాంబే కర్ణాటక అంటారు అన్నమాట. దేశ్ కర్ణాటక అంటే ఇది కొంకను, ఇది రత్నగిరి ఆ ప్రాంతము కొంకను. అప్పుడు అందులో కొలవ కూడా ఉండేది. సదరన్ పార్ట్ ఇప్పుడు సింధుదుర్గ్ డిస్ట్రిక్ట్ అంటారు. సపరేట్ లాంగ్వేజ్ డైలెక్ట్ మాట్లాడతారు, మాల్వన్ ఏరియా అంటారు. That Malvan is different for Malwa అంటే ఉజ్జయిని సెంట్రిక్ ఇది మధ్య భారత్ అది. ఇంకొక మాల్వా ఉంది పంజాబ్ ఏరియాలో, సౌత్ ఆఫ్ సట్లేజ్ రివర్ అంటే బడిండా ఈ రీజియన్స్ అని మాల్వా అంటారు. ఇది మాలవన్. సో మనం ఇది పెట్టేసాము. ఇక్కడ ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఏంటంటే దేశ్ టెరిటరీ శివాజీ వారు రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఇది స్ట్రాంగ్ హోల్డ్స్ అన్నమాట. సహ్యాద్రి మౌంటైన్స్ కు బోత్ సైడ్స్ ఉంటాయి. ఇటు సైడ్ కొంకను అంటే రత్నగిరి, అంటే నేను రత్నగిరి పెట్టాలి. తిలక్ గారు అండ్ వీళ్ళంతా ఈ ఏరియా నుంచి వచ్చారు. చిత్పవన్ బ్రాహ్మిన్స్, పీష్వాస్ అంతా ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే. మనం ఇక్కడ పూనా అని ఇక్కడ లేదు, పూణే అది పీష్వాస్ క్యాపిటల్. డిఫరెంట్ గా ప్రొనౌన్స్ కూడా చేస్తారు. పూణే పూణే ఉంటే మీరు పక్కనే దాని కింద సతారా అవుతుంది. అక్కడే ఫేమస్ వాయ్ ఉంటుంది. వాయ్ అనే టౌన్ దగ్గర కృష్ణానది సహ్యాద్రి నుంచి వస్తుంది. మహాబలేశ్వరం పక్కనే 5-10 కిలోమీటర్స్ ఉండవచ్చు. అక్కడే బ్యాటిల్ ఆఫ్ ప్రతాప్గఢ్ జరిగింది. అది ఫేమస్ ఎర్త్ షేకింగ్ బ్యాటిల్, మొత్తం ఇండియా హిస్టరీ మార్చింది. దాన్ని సతారా అంటారు. ఫార్మర్ ఉప ప్రధాని యశ్వంతరావు భగవంతరావు చావన్ ఈ ప్రాంతం నుంచి వచ్చారనమాట. సతారా ఉంది కదా. కొల్హాపూర్ మధ్య ఫైనల్ స్టేజ్ లో మరాఠా 2 డైనాసిటీస్ ఉండే కదా, ఒకటి కొల్హాపూర్ సెంట్రిక్ అంటే రాజమాత తారాబాయి వారు స్థాపించారు. నార్త్ లో ఆయన మా కొడుకులాగా రాజారాము, ఆయన కొడుకు శంభాజీ కొడుకు షాజీ వాళ్ళు సతారాలో ఉండేవారు కాబట్టి బాటంలో కొల్హాపూర్ అనొచ్చు. మధ్యలో సాంగ్లీ ఉంటుంది అనమాట. సాంగ్లీ, సతారా, మిరాజు అట్లా అనమాట. షంగూల్ అనేది బార్డర్కు ఉంటుంది అనమాట. సో అది కూడా పెట్టేసాం. బీజాపూర్ ఉంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా సోలాపూర్ అవుతుంది. ఓ రాయచూరు తర్వాత గుల్బర్గా, ఇది గుల్బరాగి అంటే అలంపన వారి టెరిటరీ అనమాట. ఇది బాంబే కర్ణాటక, ఇది మా గుల్బర్గా సోలాపూర్ కాదు, ఇది రాయచూరు, గుల్బర్గా అండ్ బీదర్ అవుతుంది అనమాట. ఇది కర్ణాటక ప్రాంతం, క్యానరీస్ ప్రాంతము, హైదరాబాద్ ప్రిన్సిపల్ స్టేట్లో ఉంది కాబట్టి హైదరాబాద్ కర్ణాటక అంటారు. ప్రస్తుతం దాన్ని కళ్యాణి కర్ణాటక అంటారు. కళ్యాణి టౌన్ అనేది హిస్టారికల్ సిటీ కాబట్టి ఇది బీదరు.
బీదర్ ప్లాటు జహీరాబాద్ అని ఆంధ్రప్రదేశ్కి దగ్గరగా, తెలంగాణకు దగ్గరగా ఉంటుంది. బీదర్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. బీదర్ ఈజీగా మనము కృష్ణానది ఉంది కాబట్టి రాయచూరు, గుల్బర్గా, బీదర్ పెట్టేశాము. అంటే గోవా ఉంది కాబట్టి బెల్గాము, బిజాపుర అండ్ ధార్వాడ్ అండ్ ఉత్తర కన్నడ పెట్టేశాము. ఈజీగా అయిపోయింది. ఇంకా మధ్యలో షోలాపూర్ ఉంటుంది. అంటే ట్రైన్ మద్రాసు చెన్నపట్నం నుంచి సాల్సెట్ బాంబేకి వెళ్తుంది కదా, బ్రాడ్ గేజ్ 1817 వాళ్ళు బిల్డ్ చేశారు. అంటే ఇది రాయచూరుకి వెళ్ళిన తర్వాత గుల్బర్గ్ వెళ్తుంది, తర్వాత సోలాపూర్, కాబట్టి ఇది షోలాపూర్. ఇది భీమా వ్యాలీలో ఉంటుంది అన్నమాట. దాదాపు అన్ని పెట్టేశాం అన్నమాట. అంటే మనం ఇక్కడ ఏమి పెట్టదలుచుకున్నామో అన్ని డిస్ట్రిక్ట్స్ ఇక్కడ మీకు మ్యాపింగ్ చేసి చూపించాను అన్నమాట. ఎలా మ్యాపింగ్ చేస్తా అనే కాన్సెప్ట్ కూడా చెప్పాను మీకు. అంటే ఏమి తెలియకున్నా ల్యాండ్ మార్క్స్ బట్టి తక్కువ డిస్ట్రిక్ట్స్ను మీరు మ్యాపింగ్ చేయగలిగితే మీకు ఈజీగా ఈ దేశం యొక్క జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ, డిస్ట్రిక్ట్స్, తాలూక్స్, నైసర్గిక స్వరూపం ఎలా ఈజీగా ఉండాలనే కాన్సెప్ట్ని ఇక్కడ డిమాన్స్ట్రేట్ చేయనీకి నేను ప్రయత్నం చేశానని చెప్తున్నాను అంతే. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనం ఏం చూస్తామంటే, మనం ఆల్రెడీ ఇది చేసాం కాబట్టి ఇది ఇకలాజికల్ ఓవర్షూట్ అనే కాన్సెప్ట్ను, human overshoot on the planet earth గురించి తెలుసుకుందాము తెలుగులో. అది హ్యూమన్ ఈకాలజీ కాన్సెప్ట్ అన్నమాట. అంటే ప్లానెట్ ఎర్త్ 1 or 2 billion people మాత్రమే సపోర్ట్ చేయగలగదు. ఇప్పుడు 8.3 బిలియన్ ఉన్నారంటే 8 హ్యూమన్స్ చూపించాం కదా, ఓవర్షూట్ ఉంది. మన ఆ ఇష్యూస్ ఏంటి, ఆ సమస్య ఏంటి, కాంటెంపరీ సోషియో పొలిటికల్ ఈవెంట్స్లో దాన్ని ఎలా అన్వయించుకోవాలి, ఎలా మన ఆర్గనైజేషన్ బిహేవియర్స్ డిఫరెంట్గా ఉండాలనే కాన్సెప్ట్ గురించి చెప్తాను. ఇది ఈ మ్యాపింగ్ కొంచెం టైం తీసుకుంది, ఎందుకంటే మీకు ఈ చెప్పాల్సి ఎన్ని ఎక్స్ప్లెనేషన్ చేశాను కదా ఎలా ఈజీగా అని, ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అట్లీస్ట్ ఇంక్విజిటివ్ పీపుల్కు ఇది ఇలా థింకింగ్ చేసి ఎలా ఈ ప్రాంతాన్ని అర్థం చేసుకోవాలనే కాన్సెప్ట్ తెలియాలని మీకు చెప్పాను. మీ అభిప్రాయాలు ఇంకా ఇటువంటి మీకు నచ్చితే చెప్తే నేను ఇంకా దాదాపు అన్ని డిస్ట్రిక్ట్స్ను ఇలాగనే మ్యాపింగ్ చేసుకుంటూ ఎలా చేయాలని చెప్తాను. అంటే గాంధార ఆఫ్ఘనియా ప్రాంతం అంటే పాకిస్తాను, ప్రస్తుతం పాకిస్తాన్ ఉంది కదా, అంటే దాదాపు ఖైబర్ పాస్ నుంచి కన్యాకుమారి వరకు, ఇక్కడ కామరూప నుంచి కలాత్ వరకు అని చూపిస్తాను. మీ అభిప్రాయాలు తప్పకుండా చెప్పండి దీనిపైన. మీ భవదీయుడు Jogali Tirupati Reddy, South Asia maps అన్నమాట.